హాయ్ అండి, రండి. పప్పు పాలకూర ఎలా చేయాలో చూపిస్తాను. అంటే పప్పు పాలకూర కామన్గా అందరు చేస్తారు, కుక్కర్లో పెట్టి అలా చేస్తారు కదా. కాకుండా ఫస్ట్ పప్పు ఉడకపెట్టి మా అమ్మమ్మ చేసేవాళ్ళండి, చాలా బాగుండేది. అప్పుడప్పుడు అలా చేస్తుంటా. ఎక్కువ బిజీగా ఉన్నప్పుడు కుక్కర్ పెట్టేస్తాను, కొంచెం లీజర్గా ఉన్నప్పుడు ఇలా చేస్తాను. ఇలా చేస్తే ఇంట్లో అందరు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. పల్లీ ఆయిల్ అండి, పల్లీ ఆయిల్ బాగుంటుంది ఆ కూరలకి వాటికి. సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం డీప్ ఫ్రైకి బాగుంటుంది, కానీ కూరలకి పల్లీ నూనె బాగుంటుంది. పోపు డబ్బా, అమ్మిచ్చిన పోపు డబ్బా. ఇప్పుడు అందరూ ఏదో చిన్న చిన్న గాజు సీసాల్లో పెడుతుంది మా కోడలు కూడా. చూడండి, ఫస్ట్ ఆవాలు వేద్దాం, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, ఇవ్వండి పాలకూర, టొమాటో, పప్పు, ఆనియన్, పచ్చిమిర్చి. పప్పు ఉడకబెట్టేశాను. పప్పు ఎలా అంటే చూపిస్తాను ఉండండి. ఇలా కొంచెం పెసరపప్పు, కొంచెం ఇది ఎర్రపప్పు బాగుంటుందండి. ఇవి రెండు కాంబినేషన్లో చేయండి, పాలకూర సూపర్ ఉంటుంది. వెల్లుల్లి, ఇంగువ, కొంచెం ఎక్కువే వాడతానండి ఇంగువ. పులుసుల్లో పప్పులో సూపర్ ఉంటుంది. అమ్మమ్మ బాగా వాడేవాళ్ళు ఇంగువ, అమ్మమ్మ అలవాటు నాకు వచ్చింది. మా ఇంట్లో చెల్లి, అమ్మ అందరు కూడా కొంచెం ఎక్కువ, నేను ఇంకొంచెం ఎక్కువ వాడతాను అనమాట.
ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసాను. చూడండి, పచ్చిమిర్చి ఆనియన్ వేసేసాను, ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఇంకా ఇట్లా వేయించి పప్పు వేరే ఉడకపెట్టి అలా చేసింది. పప్పుని ఇలా ఉడకబెట్టి ఉంచుకున్నాను అనమాట. ఇలా చేసింది ఇది వేగిన తర్వాత వేసింది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది దీనికి అలవాటు పడితే మీరు కుక్కర్లో పప్పు ఆకుకూర ఏది పెట్టినా కుక్కర్లో కలిపి పెట్టొద్దు అంటారు మీరు. పసుపు, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగింది. వేగిన తర్వాత మనం టొమాటో వేసుకుందాం. టొమాటో కొంచెం మగ్గిన తర్వాత టొమాటో కొంచెం మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత అంటే ఇప్పుడు టొమాటో బాగా వస్తుందిలేండి. ఇప్పుడు టొమాటో చలికాలంలో వచ్చిన టొమాటో వెంటనే మగ్గిపోతుందండి. సమ్మర్లో వచ్చిందే కొంచెము గట్టిగా కొంచెం అట్లా అనిపిస్తుంది మనకి. ఇప్పుడు వచ్చిన టొమాటో పెద్ద ప్రాబ్లం లేదు, మంచిగా అయిపోతుంది. చాలా కొంచెం అండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, చాలా కొంచెం, ఎక్కువ వేయద్దు, చాలా కొంచెం కొంచెం వేయండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ వేయద్దు. కొంచెం రాళ్ళు సరిపడినంత వేసుకోండి ఉప్పు. పింక్ సాల్ట్ పింక్ సాల్ట్ వాడచ్చు, కొంతమంది అది జస్ట్ సర్టెన్ టైంలోనే వాడాలి. మొన్న ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ యూట్యూబ్లో చెప్పారండి, అట్లా కాదు, పింక్ సాల్ట్ ఎక్కువ వాడకూడదు, చాలా జా అదే ఎప్పుడైనా మెడిసినల్గా వాడేవాళ్ళము, మీరు డైలీ యూజ్ చేయడం మంచిది కాదని చెప్పారు. సరే, ఆ పెద్ద ఆయన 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 పేరు మర్చిపోయాను నేను. ఇంకా అప్పటి నుంచి నేను పింక్ సాల్ట్ మానేసి ఈ రాళ్ళుప్పు ఇది ఉంటుంది కదా ఐడైజ్డ్ ఉప్పు, అదే వాడుతున్నానండి. ఎక్కువ రాళ్ళుప్పే వాడుతున్నాను, అది మంచిదని చెప్పేసి. అది అమ్మమ్మ వాళ్ళ కాలం నుంచి రాళ్ళుప్పు వాడేవాళ్ళు కదా, జాడీల్లో పెట్టుకుని ఒకేసారి కొనేసి అలా ఉండేది, నాకు బాగా గుర్తు. వాళ్ళకి ఎప్పుడు థైరాయిడ్ల, షుగర్లు, బీపీలు ఏమీ లేవు వాళ్ళకి. మనకి ఈ జనరేషన్ వాళ్ళకి ఎందుకు ఇంత త్వర త్వరగా బీపీలు, షుగర్? నాకు ఇప్పటివరకు బీపీ షుగర్ రాలేదండి, బై గాడ్ గ్రేస్. పాలకూర వేసేసి తర్వాత పప్పు వేసుకున్నాం. కొంచెం సేపు మూత పెడదాం. మూత పెట్టేసాను. ఇంకా ఇప్పుడు చిన్న చిన్న వాటికండి, చిన్న చిన్న వాటికే అంత అసలు పిల్లలు, ఇప్పుడు పిల్లల్ని చూస్తుంటే నాకు అనిపిస్తూ ఉంటుంది అసలు ఇంత ఓపిక ఉండట్లేదండి ఎవ్వరికి. కొంచెం చిన్న లైఫ్ కదా, కాబట్టి అస్సలు తొందరపడకండి బుజ్జి తల్లులు. ఇప్పుడు తొందర ఈ మధ్యలో అంటే రీసెంట్గా పెళ్ళైన వాళ్ళు, ఇప్పుడు థర్టీస్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నా నేను, కొంచెం ఓపిక పట్టి చూడండి, చాలా సంతోషం అనిపిస్తుంది మీకు. ఈ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎప్పుడైనా తొందరపాటు నిర్ణయాలు అనిపించినా ఆలోచించండి, కొన్ని రోజు కొంత టైం తీసుకోండి, తీసుకుని ఓపిక పట్టి చూడండి. కొంచెం ఓపికతో ఉండి చూస్తే చాలా సంతోషాన్ని చూస్తారు మీరు లైఫ్లో. ఏ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి అమ్మా. నాకు అదే అనిపిస్తుంది. చిన్నపిల్లలు ఇప్పుడు ఏంటో ఈ రీసెంట్గా పెళ్ళిళ్ళ కొంతకాలం చిన్న చిన్న రీజన్స్కి డివోర్స్, చిన్న చిన్న రీజన్స్కి డివోర్స్, బాధ అనిపిస్తూ ఉంటుందిరా. చిన్నపిల్లలు అందరూ థర్టీస్లో ఉన్న వాళ్ళు అందరికి చెప్తున్నానమ్మా, జాగ్రత్త, లైఫ్ ఇది. మ్యారేజ్ అనేది చేసుకున్న తర్వాత చాలా అంటే మగవాళ్ళకన్నా హస్బెండ్ కన్నా కూడా వాళ్ళు సంపాదిస్తారు, తెస్తారు అంతవరకు. మిగతా లీడ్ చేయాల్సిందంతా ఆడవాళ్ళని. అటు పిల్లలకి చెప్పుకోవడమైనా వాళ్ళకి చెప్పుకోవడమైనా, కర్ణేషు మంత్రి అని అన్నారు కదమ్మా, మన మంత్రి పోష ఆఫ్టర్ ఆల్ ఆడవాళ్ళు అనేవాళ్ళు ఉంటారు, లేరని అనను. మా జనరేషన్లో ఉన్నారు, ఇప్పుడు లేరు అలా. ఇప్పుడు అందరు చాలా ఫ్రెండ్లీగా చూస్తున్నారు. సో తొందర పడకండి అమ్మా, కొంచెం తొందర పడకుండా కొంచెం ఓపిక పట్టండి. నాకు ఇలాంటివి వింటున్నప్పుడు బాధ ఇస్తుందిరా, ఎందుకంటే ఇంత చిన్న విషయానికా అసలు ఇంత పెద్ద నిర్ణయం తీసేసుకుంటున్నారు అనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? ఏదైనా ఉంటే నాతో చెప్పండి, పెద్దదాన్ని ఉన్నాను కదా నేను, నేను మంచి సలహా ఇస్తాను మీకు, ఓకేనా?
జస్ట్ పాలకూర ఎంతసేపు అంటే just three four minutes, maximum five మినిట్స్లో చక్కగా మగ్గిపోతుంది పాలకూర. ఆకుకూరలు తినండి. ఇప్పుడు వాళ్ళకి ఆకుకూరలు దిగదు కదా, మా మనవాళ్ళు మనవరాలకి ఆకుకూరలు పెట్టాలంటే పప్పులో వేస్తేనే తింటారు. పప్పులో వేయకుండా డైరెక్ట్ ఆకుకూర అంటే తినరు. మా అమ్మాయే తినేది కాదు పెళ్ళయ్యేంత వరకు, ఇప్పుడిప్పుడు అలవాటు పడింది. ఇప్పుడు పిల్లల దగ్గరకు వచ్చేటప్పటికి కంపల్సరీ అన్ని వెజిటబుల్స్ పెడుతున్నా అంటది. అది చిన్నప్పుడు మాత్రం ఒక్క ఒక బెండకాయ, ఎగ్, చికెన్ అంతే అవి తినేది. మిగతాది ఏది పెట్టినా పేచీలు, ఏడ్చేది, అలా చేసేది. ఇప్పుడు వాళ్ళ పిల్లలకి మాత్రం ఒక లీఫీ వెజిటబుల్, అన్ని వెజిటబుల్ తినాలి, లీఫీ అలా అన్నమాట. అయితే నాకేమంటే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ డాక్టర్ ఉండేదిరా. ఆ డాక్టర్ ఉన్న ఆవిడ ఏం చెప్పేవాళ్ళంటే, ఆంటీ అమ్మ బలవంతంగా పెడితే ఒంటికి పట్టదు, సో పిల్లలకి ఇష్టమైనవి పెట్టు, ఇష్టమైనవి పెడితే వాళ్ళు ఇష్టంగా ఆస్వాదిస్తూ తింటే వాళ్ళ ఒంటికి పడుతుంది, ఇష్టం లేని నువ్వు బలవంతంగా పెట్టినా అది యూజ్ ఉండదు అని నేను ఆంటీ అనేవారు. ఆ మాటతో నేను మ్యాక్సిమం పిల్లలకి ఇష్టం లేని అవాయిడ్ అంటే ఇష్టం అవాయిడ్ అంటే పప్పులో వేసేదాన్ని, చెప్పకుండా చెప్పకుండా రోజు పప్పు చేసేదాన్ని అనమాట. చెప్పకుండా ఒక లీఫీ వెజిటబుల్ లేదా కొంచెం సొరకాయ తినేది కాదు, సొరకాయ, బీరకాయ, దోసకాయ అన్నీ కొంచెం కొంచెం పప్పులో వేసేసేదాన్ని. వాళ్ళకి తెలిసేది కాదు. బాగా కుక్కర్ పెట్టేస్తే ఏమైంది, మెత్తగా అయిపోతుంది కదా, ఇంకా తినేసేవాళ్ళు. కొంచెం నెయ్యి వేసి తినిపిస్తే తినేసేవాళ్ళు అనమాట. ఒట్టి పప్పు అని చెప్పేదాన్ని, దానిలో ఆ కూరగాయలు వేసానని చెప్పేదాన్ని కదా, అది కనపడకుండా వాటిని పక్కకు పెట్టేసి ఉన్నా సరే లేకపోతే మెదిపేసి అలా పెట్టేదాన్ని అనమాట పిల్లలకి. ఎప్పుడు మా పిల్లలైతే ఒక హాస్పిటల్లో ఉన్నారా అంటే జాయిన్ అవ్వడాలు కానీ అలాంటివి ఏమీ లేవమ్మా. మనం ఇంట్లో వేడివేడిగా పెట్టుకోవాలి. నిన్నటి ఈరోజు, ఈరోజు రేపటి అలా పెట్టొద్దు పిల్లలకి. వేడి వేడిగా తిని తినిపించుకుంటూ ఉంటే సరిపోతుంది. ఏదైనా కొంచెం బాగోపోయినా ఏముంది చెప్పు, కొంచెం మిరియాలు, సొంటి అలాంటివి వాడుతూ ఉండండి. జలుబు చేసినప్పుడు కొంచెం పాలల్లో వేసి ఇచ్చేస్తే ఫ్రీ అయిపోతుంది. ఒక జ్వరం వచ్చినా ఒక టూ డేస్ చూసి అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. వచ్చిన రోజే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళు విపరీతమైన టెస్ట్లు చేసేసి, నేను చెప్తాను మా మనవరాలకైనా ఒక చిన్న ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మన పప్పు చూద్దాం. అయిపోయింది. ఇప్పుడు ఈ పప్పు వేసేద్దాం. చపాతీలోకి చాలా బాగుంటుంది, లేదా పచ్చి పులుసు పెట్టుకోవాలి, కాంబినేషన్ బాగుంటుంది. చపాతీలోకి అయితే సూపర్ సూపర్ ఉంటుంది.
కరివేపాకు మర్చిపోయాను రా ఈరోజు. ఏమైందంటే కరివేపాకు కింద చెట్టు కోసుకురావడానికి మర్చిపోయాను, పైకి వచ్చేసాను. మళ్ళీ వెళ్ళాలంటే బద్ధకం వేసింది, చేసేసాను. మీరు మాత్రం కరివేపాకు వేసుకోండి కంపల్సరీ. చాలా బాగుంది. చూడండి, కనిపిస్తుందా? చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసి చూడండి, ఓకేనా? చాలా బాగుంటుంది.